తాళ్లరేవు మండలం జి వేమవరం పంచాయతీ గొరిపూడి పొలమేర వద్ద వెలసిన శ్రీ లక్ష్మీ గణపతి ఆలయం వద్ద భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులకు స్టీల్ ప్లేట్లలో భోజనాలను వడ్డించారు. అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ పుణ్యమంతుల సూరిబాబు మాట్లాడుతూ జి వేమవరం గ్రామాన్ని స్మార్ట్ విలేజ్ గా మార్చే లక్ష్యంలో భాగంగా ప్రజల ఆరోగ్యానికి హానికరంగా మారిన ప్లాస్టిక్ నియంత్రణ చర్యలు చేపట్టామన్నారు. గ్రామంలో జరిగే శుభ అశుభ కార్యక్రమాలలో ఇచ్చే విందు భోజనాలకు పంచాయతీ ద్వారా స్టీల్ ప్లేట్లను అందజేయనున్నట్లు తెలిపారు. దీనివల్ల ప్లాస్టిక్ వినియోగం తగ్గి ప్రాణాంతకమైన క్యాన్సర్ వంటి వ్యాధుల బారిన పడకుండా ఉంటారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పుణ్యమంతుల సత్యబాబు, శ్రీకాళ సత్యబాబు, మందాల సత్యబాబు, వైటీఆర్ దెయ్యాల సత్యబాబు, గండి కృష్ణ, వార్డు సభ్యులు పి శ్రీను, వై భవానీ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు ఈ ఆలోచన రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, గత 4.5 సంవత్సరాలుగా నేను సర్పంచ్గా జీవనవరంలో పనిచేస్తూ ఉన్నాను. అయితే మన క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమంలో కానీ, ఏదైనా పరిశుభ్రాల గురించి కానీ వెళ్ళడం, ఏదో నాలుగు చేయడం, ఫోటోలు తీసుకోవడం, అప్లోడ్ చేయడం కింద జరుగుతూ వచ్చింది. ఇక్కడే కాదు, ప్రతి గ్రామంలోని ప్రతి మండలంలోని కూడా అలా జరుగుతుంది. కానీ ఇది కాదు లైన్ అని చెప్పేసి నేను ఇలా అయితే మనం నిర్మూలించగలము అని పంచాయతీ నుంచే మనం ఒక 2-3 వేల ప్లేట్లు ఎన్ని అవసరమైతే అన్ని పంచాయతీ నుంచి ఒక ఎస్టిమేషన్, ఒక ఫంక్షన్ ఏదైనా అవుతున్నప్పుడు వాళ్ళ ఎస్టిమేషన్ ఎంతమంది అయితే ఎస్టిమేషన్ చేస్తున్నారో అన్ని ప్లేట్లు మనం పంచాయతీ నుంచి వాళ్ళకి పంపిస్తామండి. అది యూజ్ చేసుకుని మళ్ళీ ఆ ప్లేట్లు మళ్ళీ మన వెహికల్లోనే, పంచాయతీ ట్రాక్టర్లోనే పంచాయతీ తెచ్చుకొచ్చేస్తాము. మేమే అక్కడ క్లీనింగ్ చేసి మళ్ళీ ప్యాకింగ్ కొత్త న్యూ ప్లేట్లా మనం ప్యాకింగ్ చేసి మళ్ళీ నెక్స్ట్ ఫంక్షన్లకి ఇచ్చేలాగా మేము ఏర్పాటు చేస్తాము. అంటే ఫంక్షన్ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా మేము ఇది డిజైన్ చేసాము. అలాగే ఈ ప్లాస్టిక్ నిర్మూలించడానికి మాత్రమే ఈ కార్యక్రమాన్ని మేము చేయడం జరుగుతుందండి. ఇది ఎవరికి నష్టము కాదు, గ్రామస్తులందరికీ కూడా ఉపయోగము. ఇది ప్లాస్టిక్ ప్లేట్ని వదిలేసి మన స్టీల్ ప్లేట్లో భోజనం చేయడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడుతుంది. అందువల్లనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. మరి ఈ ఆలోచనని అందరూ కూడా స్వీకరించి ప్రతి ఒక్క ఫంక్షన్కి కూడా పంచాయతీ దగ్గరికి వచ్చి మాకు కూడా ఇన్వైట్ చేసి ఈ ప్లేట్లను తీసుకెళ్లి వినియోగించుకుంటారని మరి చాలా ఆశిస్తున్నాం. ఎందుకంటే ఇది ప్లాస్టిక్ వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. ఏ ఒక్క డ్రైన్ అయినా కూడా
వేల కొద్ది ప్లాస్టిక్ ప్లేట్లు వాడుతున్నాం మనం. ఈ ప్లాస్టిక్ ప్లేట్ తిని మనం బయట పడేస్తాం. ఈ పాడేయడం వల్ల ఏమవుతుందంటే పర్యావరణం దెబ్బతింటుంది. ఈ ప్లాస్టిక్ అంతా కూడా భూమిలో కలడానికి చాలా సమయం తీసుకుంటుంది. అదేవిధంగా వేడి వేడి ఆహార పదార్థాలు ఆ ప్లాస్టిక్ ప్లేట్ లో మనం వేసుకున్నప్పుడు అవి మనకి కరిగిపోయి శరీరంలో కలిసిపోయి క్యాన్సర్ లాంటి వ్యాధులు రావడానికి కూడా చాలా వరకు అవకాశం ఉంది. వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని సర్పంచ్ గారు స్టీల్ ప్లేట్ ని ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir, thank you.
పేరు జి వేమవరం.
మా స్కూల్ పేరు ZPPH high school, G Vemavaram. Plastic ప్లేట్లో తింటుంటే మన ఆరోగ్యానికి హానికరం. అందుకనే మన సర్పంచ్ గారు స్టీల్ ప్లేట్లని ఉపయోగించడానికి ఇస్తున్నారు. ఎక్కడ భోజనాలు జరిగినా అన్ని చోట్లకి ఇవి ఇస్తారు. మనం వీటిలోనే తినాలి. Thank you sarpanch.